శ్రీశైల పర్వతము.
దేవుడెక్కవట్టెనా, దేవుడెక్కవట్టెనా.
కొమురవెల్లి మల్లేశన్న గారు కొమురవెల్లి మల్లన్న పేరు మీద 501 రూపాయి.
గొల్లవైన నాగేశ్ కూడా 101 రూపాయి.
ఆహా.
భగవంతుడు మల్లన్న శ్రీశైలం గట్లల్లా.
ఆహా.
వదునాల వాకిలి, వదునాల వాకిలి, ముత్యాల పందిరి, ముత్యాల పందిరి, సిరిమంచే అరుగులు, సిరిమంచే అరుగులు, చిన్నవాడు దేవుడు,
సిరిమంచే అరుగులు. చిన్నవాడు దేవుడు,
శివనీలాకంఠుడు,
శివనీలాకంఠుడు.
గంటాల దరువాజరా.
ఉండల్లి ఏతుల నరేంద్ర గారు దేవుని పేరు మీద 21 రూపాయి.
కుర్మోల్ లక్ష్మణ్ కూడా 101 రూపాయి. భగవంతుడు మల్లన్న శ్రీశైల పర్వతం వచ్చిండు. వదినాల వాకిలి ముత్యాల పందిరి సిరిమంచె కాడికి వచ్చి గంటల తర్వాత గనగన కొట్టిండు. ఆ భక్త ఒకటువంటి ఏనాడు మల్లన్న పోయేటప్పుడు నాగన్నను కావలి పెట్టిండు. రారా రారా నా చిన్ని తమ్ముడా, చిన్ని తమ్ముడా నాగయ్య రారా.
రాఘవ రామన్న రామ.
రారా నా చిన్ని తమ్ముడా, చిన్ని తమ్ముడా నాగయ్య రారా.
రామ రామన్న రామ. కిరణ్ శిల్పి గారు దేవుని పేరు మీద 101 రూపాయి.
నా తమ్ముడు నాగయ్యో, నాగయ్యో.
అన్నా.
మీ అన్న మల్లన్న వచ్చిన నేను ఇట్లా మారువేషం కట్టినని మీ వదిన చెప్పకుండా భర్త వచ్చిండు మల్లన్న. ఐవాటికి ఐవాటి పంచమంగళారతి చెంబుతోని ఉతకం చేతులని వాళ్ళు పట్టుకొని గంటల తర్వాత కనుక దాటి నా పాద పూజ పెట్టుకోను.
మల్లన్న ఎప్పుడు చెప్పిండో నాగయ్య ఏమంటాడైనా ప్రవరమ్మ దగ్గరికి రామ రామ, గున్న గున్న నాగయ్య రామ రామ, గున్న మామిడు లేనమ్మా రామ రామ. తాళ్ళ బాలయ్య గారు మల్లన్న పేరు మీద 51 రూపాయి.
ఎందుకంటే నరసింహ కూడా 201 రూపాయి మల్లన్న పేరు మీద.
గోతి వెంకటయ్య గారు 101 రూపాయి. ఆడికెళ్ళి నాగయ్యను రామ రామ, కలియేడు మేడలకు ఏరవచ్చనా. ఆ నాగయ్య కలియేడు మేడలకు ఏరవచ్చి ప్రవరాంబతో చెప్పినప్పుడు బలజీల చెల్లెలు నా బాల భ్రమరాంబ దేవి చెంబుతోటి ఉతకాలు చేతుల వాళ్ళు ఎర్రగూడు పచ్చగూడు పంచమంగళార్తులు ముట్టించుకున్నది. మరిది మరిది నాగయ్య, ఓ మరిది నాగయ్యో,
మరి బుబ్బురాజు
సోమరాజు గారు 51 రూపాయి. మరిది, వచ్చిన వాళ్ళు ఎవరయ్యా? మీ అన్న మల్లన్న మంచిగుండా?
ఓహో, మంచిగుండు.
ఎట్లున్నాడు?
ఓ, వేస్తే వేస్తే రూపులు.
వేస్తే 1000 రూపులు చక్కదానము. మెలిగ దీపానికన్నా ఉరడొంకున్నది కానీ మల్లన్న కొరడొంక లేదు. మీ అన్న వచ్చిన మరిది, ఓ మరిది నాగయ్యో, నాగయ్యా. పాయక 12 12 24 ఏళ్ళ మద్దం అవుతుంది. మీ అన్న వెళ్ళిపోయి ఎల్లపోయే భార్య మీద ప్రేమతోటి వచ్చిన అమ్మవారు భ్రమరాంబదేవి చెంబుతోటి ముతుకమూలు పట్టెనా. అమ్మవారు భ్రమరాంబదేవి చెంబుతోని ఉతకమూలు పట్టెనా. అమ్మా చెంబుతోటి ఉతకమూలు పట్టెనా, చేతుల నీ వాళ్ళు పట్టెనా.
రంభసాదేవి గారు మల్లన్న పేరు మీద
101 రూపాయి. ఆడికెళ్ళి భ్రమరాంబదేవి తల్లి కూడా బయలుదేరినది. గంటల దర్వాజనమ్మ ఘనముగా తల్లి దాటినది. గంటల దర్వాజ ఘనముగా దాటింది. శంకుల దర్వాజ చేకోను దాటుకుంటా, మువ్వల దర్వాజ ముద్దుగా దాటుకుంటా, వదినాల దర్వాజ ఓరంగా దాటుకుంటా. వదినల వాకిట్ల వచ్చెనా, ముత్యాల బంగిట్ల వచ్చెనా.
ఒలిగి పెంటమ్మ గారు దేవుని పేరు మీద 101 రూపాయి.
భుజారి వీరేంద్ర గారు, స్వాతమ్మ గారు మల్లన్న పేరు మీద 201 రూపాయి. అమ్మవారు భ్రమరాంబ వడికర వదమంది గారు వచ్చింది, మల్లయ్య ముఖము చూసింది. ఎవరా తెచ్చినా నీ వాళ్ళరా?
నీ వాళ్ళరా?
కింద కూడా ఎత్తేసే.
మీద ఎత్తేసే.
ఓ మరిది నాగయ్యరా.
ఓ మరిది నాగయ్యరా.
రావయ్యా రావర్తివా.
రావయ్యా రావర్తివా.
ఈయననేనా మీ అన్న మల్లయ్య?
ఓరే.
అమ్మో.
ఓ, శివ, శివ, శివ.
పోత పొలమర కొల్లిస్తుండు, వస్తే ఊరు కొల్లిస్తుండు మీ అన్న.
మధ్యనైతే ఓను కానీ నీ దగ్గరికే వచ్చిన.
అందుకనగా.
అవు.
అమ్మో.
ఏమే?
ఒట్టిపోటు సత్యనారాయణ 101 రూపాయి. అంజలి అనూష గారు 101 రూపాయి.
ఆహా.
ఏమేమో తెచ్చినావు, కింద వేసినావు?
ఆ?
ఏమో తెచ్చి కింద వేసినావు?
నువ్వు ఎవరు అన్నా?
అయ్యో అయ్యో అయ్యో, నన్ను ఎంక పట్టలేవు.
నీ ఎంక నేనెందుకు కడతారా? నీ ముఖం చూసి గుర్తుపడతా.
ఎంక పట్టి గుర్తుపట్టకు, ముంగటన పట్టే.
అందుకని ఎవరో గుర్తుపడతలేరు మరిది.
ముంగట పట్టే అన్న.
ఎవరైనా ఎక్క పాడు పడ్డాడు.
ముంగట పట్టే అన్న.
ముఖం చూసి గుర్తుపడతా.
ముంగట ముఖం అన్న, యాపోయాము అనుమాన పోయాము, ముంగట ముఖం చూసి గుర్తుపట్టాను.
మరిది, మరిది నాగయ్య. ఓయ్యా.
ఓ.
ఏందో సీదుకొని తింటుండు.
చింతపండు. ఓయమ్మ ఓయమ్మ, నీకు నాకు కనెక్షన్ కలగక 24 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఓ అంటే ఒకరి
కావాలి పెట్టిపోయినావుగా మీ తమ్ముణ్ణి.
అయితే తమ్ముడు కావాలి పెడితే ఏం చేసి?
అయ్యో, కావాలంటే నా కావాలి వచ్చేదాకా ఎవరు రాని.
వారం కాడ కావాలి, నేను ఇంట్లో వరకు రాలేదని తెలుసు అన్ను కూడా.
నత్తనారం డి మల్లయ్య గారు 501 రూపాయి. ఏందయ్యా నీ ఏమో తీసుకో.
చింతపండు తొక్కే అమ్మ పార్వతి
ఇట్లా కొట్టుకొని తింటున్నావు, అవేంటి?
ఓహో, ఇవి అంటావు. ఆరుగాలే బూరు గుద్దే నడిట్లో కూర్చొని మీసాలు దువ్వేటివి.
అవంటే?
ఈగ.
ఈగే.
ఆగా.
అయ్యో మరిది.
ఓ.
ఓ మరిది నాగయ్యా, నా మరిది నాగయ్యా. మీ అన్న మల్లన్న సుక్కల్ల సూర్యుడు లెక్కల్ల మునగాడు అనుకున్నా నేను మరిది. ముంతల ముంతల సందల ముంతల సీమనెత్తులు గారుతుంది, మోకాళ్ళు ముందరికున్నాయి, మోసేతులు ఎంకలుకున్నాయి మీ అన్నకు. మూతి మీద జొల్లు ఛాతి మీద పడుతుంది, ఛాతి మీద జొల్లు పొట్ట మీద, పొట్ట మీద జొల్లు మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద జొల్లు భూమి మీద పడుతుంది మీ అన్నకు. నాగయ్య. ఓ నాగయ్య, మా అమ్మగారిని మోసం చేసి నన్ను తెచ్చుకొని పెళ్లి చేసుకుండు. మా అమ్మగారు ఉసిరసిరి తలిగి మీ అన్నకు కూలి కూలి కుష్టాది రోగమన్నా.
కూలి కూలి కుష్టాది రోగమన్నా.
కూలి కూలి కుష్టాది రోగమన్నా.
కూలి కూలి కుష్టాది రోగమన్నా.
ఇక రోగము వచ్చినది మీ అన్నకు.
రోగము వచ్చినది మీ అన్నకు.
ఏడబడ్డవాడవు మల్లయ్యో. నువ్వు ఎక్కడ పడ్డవాడవయ్యా రామ రామో. నిలబడ్డ చోటనయ్యా మల్లయ్యో.
నిలబడ్డ చోటనయ్యా మల్లయ్యా.
నిన్ను నీళ్ళు చల్లుకుంటానయ్యా ప్రాణనాథో. ఏ, మరిది.
ఏమైంది?
ఆ?
ఏమే రేవుల తాడి చెట్టు పెరిగినట్టు పెరిగినావు, దూడమూల
ఓయ్యా. don't touch, నన్ను ముట్టుకోకు.
నీకు లింగయ్య.
లింగయ్య భీమమ్మ గారు 101 రూపాయి కానుక.
బామా వల్యదాన మేడలమ్మ.
ఆహా.
అటువంటి దానికైనా తెచ్చిన మాణిక్యాలు దట్టమైన వేషం మేడలమ్మ. అటువంటి దానికి నేను యొక్క నీ నాదుడు మల్లయ్యను చేరవచ్చిన. నాకు ఈ యొక్క కుష్టాది రోగం అనుకుంటున్నావు కానీ కుష్టాది రోగం కాబోదు బామా మేడలా. ఆ యొక్క సభలక్ష మందను ఆదరించుకుంటే దోనాల నీళ్ళు తాగిన డొప్ప శివుడు ఏర్పడ్డది, దోన గడిపి ఏర్పడ్డది.
ఆహా.
అడవి లోపల ఆదరించుకుంటే నేను ఇలాది గుడ్డలు తిన్నాను, మొక్కజొన్న కణుకులు తిన్నాను, మురంగడ్డ తిన్నాను బామా.
ఆహా.
పచ్చి గొర్రెల పాలు తాగిన పైత్యం వేసుకొని నాకు కాలు చేతులు వంకరందు అయ్యేనే బామా భ్రమరాంబ.
వంకరందు అయ్యేనే బామా మేడలా.
ఇందిరా సంతు గారు 101 రూపాయి జగం జై బాబా.
బామా భ్రమరాంబ.
వంకరందు అయ్యేనే బామ మేడలమ్మ.
ఒకరి దగ్గర కాలైంది, వర్ర నడుమైంది, ముక్కల కన్నమాల నెత్తుల బుర్రమాల ఎవర రాసముండు గుమ్మంత కూని మధ్య సేరి గుడ్డ ఉన్నది, వరుసల మల్లెలున్నాయి బామా.
ఆహా. రామ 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 రామ.
రావమ్మా ఓ బామా, మామా.
కాదు, కాదయ్యా.
రావమ్మా ఓ బామా.
కాదు, మధ్యలో ఊగుతుంది ఏంటిది అది?
ఓసిని అమ్మ, ఇది నీకు తెలియదే?
తెలియదు.
రోబో తెలియదంటావు.
తెలియదు, అదేంటి?
సంతానం బుట్ట కాదు.
సంతాన పుట్ట గాడగట్టుకుంటారే.
అయ్యో, నీళ్ళు తాగినా నాకు ఇంత జర్రంత ఏది చెరువు నీళ్ళు తాగిన జర్రంత చేతి దిగింది కిందికి.
జారినట్టు కిందికి.
అది కొద్దిగా జారినట్టు అయింది కానీ ఇగో చూసినావే, తెలవనోళ్ళు కొడుకుల కొరకు బిడ్డల కొరకు ఐలేను పోతారు, ఒళ్ళు బండ పడతారు, కొమరెల్లి పోతారు, ఒళ్ళు బండ పడతారు, ఎమ్లవాడ పోతారు, శ్రీశైలం పోతారు, తీర్థయాత్రలు తిరిగి వస్తారు. కానీ నీకు పిల్లలు కావాలంటే ఐదు అగరబత్తీలు, ఓ కొబ్బరి.
అగరబత్తీలు దానికే ముట్టియాల?
దాని కాదే, ధూపము చూపియాలి.
ధూపం పొగ చూపియాలంట.
కొబ్బరికాయ కొట్టి ఆరతిచ్చి ధూపము చూపించి మొక్కుతే 6 నెలలు తిరగక ముందు నీకు కమల పిల్లలు పుడుతురు బాబు.
కాదే, ఈపులకెళ్ళి ఒకటే తీర్చుకొని తీర్చుకుంటున్నావు, తాగుతున్నావు.
పెరుగుబుడ్డి మా అమ్మ కట్టింది. కొడుకా పోతున్నావు పర్వతం ఏమన్నా ఆకకుంటావు దూపకుంటావు అడవిలో ఏముందంటే.
కన్నం లేదయ్యా, ఒకటే తీసుకొని ఉన్నావు.
ఓహో, ఇదంటావు. ఇది పెరుగు, పెరుగు.
అయ్యో, ముక్కులకెళ్ళి ఒకటే తీస్తున్నావు, నాకుతున్నావు.
ఇది చింతపండు తొక్కు.
బా, వాళ్ళకి.
ఎవరికి?
అయ్యో, చూడొచ్చిన వాళ్ళకి.
ఓహో, వాళ్ళకి ఇచ్చేది కానీ వీళ్ళకి.
అయ్యయ్యో నేనాదుడా,
అయ్యయ్యో నే నాదుడా,
అయ్యయ్యో నేనాదుడా, నా భర్త పేరు చెప్పుకొని మారువేషం వేసుకొని నా దగ్గరికి వస్తివా, నా దగ్గరికి వస్తివా, నువ్వు ఏడవడ్డావాడు, నువ్వు ఎక్కడ పడ్డావాడవు, ఊసోడా గొల్లోడవు, ఊసోడా గొల్లోడవు, నీతోటి సంసారము నేను ఒక్కనాడికి అయ్యను, ఒక్కనాడికి అయ్యను.
అయ్యయ్యో నే నాదుడా, భర్త పేరు చెప్పుకొని మారువేష వేసుకొని ఏడబడ్డ వాడవు, ఎక్కడ పడ్డ వాడవు, ఈచోడా గొల్లోడవు, ఇల్లుడా గొల్లోడవు, నీతోటి సంసారము ఒక్కనాడికి అయ్యను, ఒక్కనాడికి అయ్యను.
ఓయమ్మా.
బాబా వేడలాదేవి, నీ యొక్క భగవంతుడు మల్లన్న దేవుడు ఏమంటాడు బాబా? వేడుకొని వెదురుకొని పొన్నారు వేడళ్ళు నా ప్రాత పూజ ఎట్టి పర్వతమ్ము నింపుకుంటామనుకున్న గాని
ఆహా.
24 ఏళ్ల కాలం ఎల్లదీసి నీ మీద ప్రేమ కలిగి భక్తి భావన కనుకుందామనుకున్న బాబా.
ఆ.
మొగని మీద మోజు ఉన్నదా లేదా, పతి యందు భక్తి భావన కలిగి ఉన్నదా లేదా, పెరమిని మీద ప్రేమలు ఉన్నాయా లేదా, ప్రతివత ధర్మము నేను కనుక్కుందామనుకున్న గాని
ఆహా.
నేను గొల్ల రూపము కట్టినానే. కలవాతి రూపాలు నెత్తికి చుట్టిన మల్లయ్య గొల్లంతు దోది కట్టిన దేవుడే.
నానా.
కప్పు సర్ది కట్టిన మల్లయ్య, గొల్ల కప్పుల చెప్పులు తొడిగిన మల్లయ్య, టంగువారి సర్ది కట్టిన వరదారు పట్టుకొని ఒక్క దూడు గడ్డ పట్టుకొని
ఆహా. మల్లయ్య.
నీ భక్తి భావన కనుక్కుందామని వస్తే కిన్ని మాటలాడుతున్నావా?
నానా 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 మల్లయ్య, బాజల్ల వండ కర్రె కుక్క లేక ముడుచుకొని పండాలంటే మల్లయ్య,
ఏయ్ పరబ్రహ్మ.
మా అన్నలు 7 మంది గుర్రాల కాడ సైతవాని లేక కావలుంటే మడమ కాలుతోని గుంత కొడుతున్న పాలు పోస్తున్న జూమల్లా అని పిలిచినప్పుడు పాలు తాగాలి, లేకపోతే బాజల్ల వన్న కర్రె కుక్కోలు మురుచుకొని పండాలి.
ఆహా.
సిరిశైల పర్వతాల మీద నేనే శృంగారం, పంచాదిగిరిదల్ల మా అత్త పార్వతమ్మ శృంగారం, మట్టేయడం మా ఊరు లోపల నా అడవిల్ల ఎల్లమ్మ శృంగారము.
బాబా ఒక్క మాట నేను మీద మిన్నుగురు వంగ కింద ధరణిగానక మగ్గుంటి ప్రాణాలు పక్కన మట్టం ఆరు చెమటలు గానక అడవిలకెళ్ళి పర్వతం వచ్చిన బాబా.
నీతోటి కలిసిమెలిసి కాపురం చేయాలి. ఆహా.
వెళ్ళిపోయి గంగ ఉతకమ తెల్లప్పుడు నీళ్ళ నీడ చూసుకున్నది బండలు బల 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 నవ్వింది.
ఆహా.
ఎందుకొరకు నవ్వినవు బాబా అంటే పర్వతం మీద నేను చక్కదనము, పంచాది గిల్లలత్త పార్వతి చక్కదనము, ఇంద్ర యొక్క ఇంద్రలోకం లోపల ఇంద్రవారి శశిదేవ చక్కదనము, మామూలు పట్టణం లోపల ప్రియ వదిలే ఎల్లమ్మని చక్కదనం అన్నది.
ఆహా. ఆహా.
నలుగురు కళ్ళ మాత్రమైన అందగత్తెలు పుట్టలే పుట్టినా దక్కలేని దక్కిన పురిపించలేదంటే ఎప్పుడు వరికిందో బాబా మాటాలాదేవి చెట్టుకు మాటలాడి చెట్టుకు కాటు పెడుతున్నావు బాబా.
ఆహా. ఆహా.
చూసుతున్నానే బాబా మేడలమ్మ ఆవు పాలు ఎన్నాళ్ళు ఇస్తుంది, ఆచారం ఎన్నాళ్ళు ఉంటుంది, నీ ఒడి లోపల మాటలన్నీ నూకలు ఎన్నాళ్ళు ఉంటున్నాయమ్మా,
ఆహా.
నీ ఒంటి మీద రూపు రాక సక్కదరు ఎన్నాళ్ళు బావో, నీవు పచ్చి కోటకు రౌతు ఇంటి అంటూ కింది మాటలు అంటూ నువ్వు మేడలా. భగవంతుడు మల్లయ్య ఆగ్రహ కోపముతో నీ భగవంతుడు మల్లయ్య పెద్దబాది కట్టిండు.
ఆహా.
దేవదేవుడు మల్లన్న దేవుడైనా నీకు సాటికి సంతలు తెస్తానన్నాడు.
ఆహా.
ఏటికి ఎదురు మేడ కట్టి రెండు మేడల మధ్యలో సంతలు పోరు పెట్టి వచ్చిన దానితో
హైదరాబాద్ శంకరయ్య గారు దేవుని పేరు మీద 201 రూపాయమ్మా.
సాటికి సంతని తెచ్చి ఏటికి ఎదురు మేడ కట్టి రెండు మేడల మధ్య సంతలు పోరు పెట్టి నేను వచ్చిన దానితో తమ్మంత తలసిగబట్టి ముంచు మూడు గుద్దురు గుద్దు చూపిస్తానని పెద్దవాది కట్టిండు.
నందుపల్లి అనితమ్మ గారు 101 రూపాయి కానుక.
మల్లన్న పద్మాది గడ్డి పర్వతంబు దిగిండు దేవుడు మల్లయ్య.
పర్వతంబు దిగిండు దేవుడు మల్లయ్య.
ఆహా, దేవదేవుడు మల్లయ్య, దేవుడు మల్లయ్య.
దేవదేవుడు మల్లయ్య, దేవుడు మల్లయ్య.
భగవంతుడు మల్లన్న నీచగోల తీసినాడు. మా యొక్క పర్వతం బండ కింద పెట్టిండు. నిజ రూపం ఎత్తుకొని మరియు లోపల పోతుండు మల్లయ్య.
ఆ మల్లికార్జున స్వామి అడవి లోపల పోని నా భర్త రూపాలు
భరత బండ మీద ఎలుగు ఎట్ట కొడతా ఉన్నాయి.
హలో, హలో, మన.